అయితే మొక్కజొన్న మామూలుగా ఏంటంటే మనము ఖరీఫ్లో, రబీలో రెండు విధాలుగా చేసుకుంటున్నాము. అయితే ఖరీ ఖరీఫ్లో వరి తర్వాత రబీలో మొ మొక్కజొన్నని జీరో టిల్లేజ్ పద్ధతిలో, అంటే మనం దుక్కి దున్నకుండా మనం విత్తనాలు పెట్టుకునే పద్ధతిని మనం జీరో టిల్లేజ్ పద్ధతి అంటాము. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకు వరి మనము నాటు చేసుకున్న తర్వాత వరి హార్వెస్ట్ చేసిన తర్వాత మనకు డి నవంబర్ ఎండింగ్ అని డిసెంబర్ ఫస్ట్ వీక్ అలా అవుతుంది. దానివల్ల ఏంటంటే మళ్ళీ మనము మొక్కజొన్నకి దున్నటం వల్ల, దున్ని దాని విత్తనం మళ్ళీ చదును చేసి అదంతా బోదెలు చేసుకొని అదంతా టైం పడుతుంది. కాబట్టి ఆ టైం అనేది అంటే దాదాపు ఒక పది నుంచి పదిహేను రోజుల వ్యవధి పడుతుంది ఒక మనము నేల తయారీకి. అలా నేల తయారీ చేయటం వల్ల బాగా పది నుంచి పదిహేను రోజులు జరగటం వల్ల మనకు వాతావరణంలో చల్లని ఉష్ణోగ్రతలు నమోదవ్వడం వల్ల మళ్ళీ జర్మినేషన్ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఇంకోటి ఏంటంటే ఆ కాల వ్యవధిని అంటే ఏదైతే పది నుంచి పదిహేను రోజులు ఉందో అది తగ్గించుకోవటం అనేది ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ యొక్క జీరో టిల్లేజ్ పద్ధతి అనేది మనము ఏంటంటే బాగా నల్ల తేమ నిలుపుకోగలిగే శక్తి ఉన్న భూముల్లో, రేగడి భూముల్లో అయితే చాలా బాగా వస్తుంది. ఇది మోస్ట్లీ మనం ఏంటంటే డిసెంబర్ వరకు, డిసెంబర్ ఫిఫ్త్ సెకండ్ ఫోర్త్ అంటే డిసెంబర్ రెండో వారం వరకు మనము విత్తుకోవచ్చు. అయితే మనం చూసుకోవాల్సింది ఏంటంటే తేమ ఉన్న భూములు చూసుకోవాలి. తర్వాత మనం హార్వెస్ట్ చేయంగానే ఇమీడియట్గా మనం నీళ్ళు ఇచ్చుకో, ఒకవేళ తేమ ఉన్నట్లయితే మనం విత్తుకోవచ్చు. ఒకవేళ తేమ లేనట్లయితే మనమే తేమ అంటే మన నీటి వసతిని కల్పించి తరువాత మనము విత్తనాలు విత్తుకున్నట్లయితే జీరో టిల్లేజ్ పద్ధతిలో ఈ పద్ధతిలో చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు భూమిని ఎటువంటి అంటే నేల తయారీ లేకుండా మనం చేసుకోవటం వల్ల పది నుంచి పదిహేను రోజుల వరకు మనము ఎక్కువ అంటే టైం అనేది మనకి ఉంటుంది. తర్వాత అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ టైము లేట్ అవుతున్న కొద్దీ అంటే ఉష్ణోగ్రతలు ఇప్పుడు డిసెంబర్ లాస్ట్కి అయిపోయిన తర్వాత జనవరి ఫస్ట్ వీక్ ఆ టైంలో ఏంటంటే ఉష్ణోగ్రతలు పది, కొన్ని చోట్ల పది డిగ్రీలు, పది పన్నెండు డిగ్రీలు, పది కంటే తక్కువ డిగ్రీలు ఉండే అవకాశం కూడా ఉంటుంది కొన్ని ప్లేసెస్లో. ఆ ఆ ప్లేసెస్లో అంటే పది కంటే తక్కువ ఉన్నప్పుడు మొక్కజొన్న మొలక శాతం తగ్గిపోయే ఆస్కారం ఉంది. ఇక్కడ ఒక్క ఇక్కడ మొక్కల యొక్క సాంద్రత అంటే ఒక ఎకరానికి మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మొక్కలు అనేవి ఉండాలి. అయితే ఇప్పుడు ఒకవేళ ఆ ఒక్కొక్క మొక్కకి ఒక కండ వస్తుంది కాబట్టి ఇప్పుడు మొలక శాతం తగ్గిపోతే ఏంటంటే మనం ఆశించిన దిగుబడి ఆశించిన దిగుబడి అనేది మనం చేయలేం. కాబట్టి జీరో టిల్లేజ్ పద్ధతిలో చేసుకోవాలనుకునే వాళ్ళు డిసెంబర్ సెకండ్ ఫోర్ట్ నైట్ వరకు మనం చే అంటే రెండో వారం రెండో సారీ రెండో అంటే లాస్ట్ వరకు అంటే ఇరవై మూడు డిసెంబర్ ముప్పై వరకు మనం చేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడి సాధించవచ్చు. అదేవిధంగా దాదాపుగా మూడు నుంచి నా ఐదు వేల వరకు మనము సాగు ఖర్చును తగ్గించుకోవచ్చు. దున్నడానికి చాలా ప్రయాస వ్యయాస ఉంటాయి కాబట్టి అది కూడా తగ్గించుకోవచ్చు. కానీ వరి జీరో టిల్లేజ్లో ముఖ్యంగా మనం ఎదుర్కొనే సమస్య ఏంటంటే కలుపు సమస్య. ఇంకొకటి ఏంటంటే ఆ వరి దిబ్బు వరి మనము వరి దుబ్బుల నుంచి చిగుర్లు రావడం అనేది ముఖ్య ప్రధాన సమస్య అన్నమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ సమస్యను ఎదుర్కోవాలంటే మనం కొన్ని రసాయనాలు చల్లడం వల్ల వరి దుబ్బులు అదేవిధంగా ఉన్న కలుపు చనిపోవడం లేదా రాకుండా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము వరి దుబ్బులు మనం విత్తుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే అట్రజిన్ అనే మందుని తర్వాత గ్లైఫోసేట్ అనే మందుని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే అంటే అట్రజిన్ ఎనిమిది వందల గ్రాములు ప్లస్ గ్లైఫోసేట్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మా వరి దుబ్బులు చిగురించకుండా ఉంటాయి. అలాగే కలుపు సమస్య కూడా చేసుకోవచ్చు. ఒకవేళ పా గ్లైఫోసేట్ మందు దొరకనట్లయితే మీరు పారాక్వాట్ అనే మందు కూడా ఒక లీటర్ నీటికి ఒక లీటరు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే వరి దుబ్బులు చిగురించకుండా ఉంటాయి. ఇక్కడ జీరో టిల్లేజ్లో ఏంటంటే మనం దున్నకుండా ఉంటాం కాబట్టి మనకి ఎక్కువ కలుపు సమస్య ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం తగు సమయాల్లో జాగ్రత్త తీసుకొని రాకముందే మనం పోష ప్రీ ఎమర్జెన్సీ అనే మందుని కొట్టుకుంటాము. కొట్టుకోవటం వల్ల మనం అట్రజిన్ అనే మందు కొట్టుకోవటం వల్ల చాలా వరకు సమస్య తగ్గిపోతుంది. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా మనం ముందుగా చెప్పుకున్నట్టు లాడిస్ కానీ లేదంటే టింజర్ కానీ లేదంటే ఇంకా ఇంకొక మందు ఏంటంటే కెలారిస్ ఎక్స్ట్రా అనేది అంటే అట్రజిన్ మిజోట్రాన్ అనే మందు మనము ఒక ఎకరానికి పద్నాలుగు పద్నాలుగు ఎంఎల్ అంటే పద్నాలుగు వందల ఎంఎల్ అంటే వన్ పాయింట్ ఫోర్ లీటర్స్ అనమాట. ఒకవేళ వెడల్పాకు జాతి లేదంటే గడ్డి జాతి అన్నీ ఉన్నట్లయితే మీరు కెలారిస్ కెలారిస్ ఎక్స్ట్రా అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. అది ఏంటంటే అట్రజిన్ మరియు మీజోట్రాన్ మిశ్రమం ముందుగా చెప్పుకున్నట్లు ఇది మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల్లో మనకు ఒకవేళ కలుపు బాగా వచ్చినట్లయితే చాలా వరకు సమర్థవంతంగా మనము నివారించుకోవచ్చు చాలా వరకు. అది కాకపోతే ఈ కలుపు మందు వాడుకునేటప్పుడు ఏంటంటే మనకు ఈ లాడిస్ కానీ టింజర్ కానీ ఇప్పుడు చెప్పిన కలారిస్ ఎక్స్ట్రా కానీ లేదంటే హాలోసల్ఫ్యూరాన్ ఇథైల్ కానీ ఇవన్నీ కూడా మనం వాడుకునేటప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే మనకు కలుపు అనేది ఎన్ని ఎన్ని ఆకుల దశలో ఉంది అనేది రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నట్లయితే మనకి ఈ ఈ రసాయనాలన్నీ కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఒకవేళ ముదిరిపోయిందంటూ కలుపు ఈ ఇవన్నీ కూడా సమర్థవంతంగా పనిచేయవు. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే అంతర్కృషి చేసుకోవాలి. అంతర్కృషి కూడా నాగలు కల్టివేటర్తో కానీ లేదా గుంటగా కానీ మనము చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే మనకు ఆ కలుపంతా పోవడమే కాకుండా మనం అదే టైంలో మనకు ముప్పై ముప్పై దశలో మనం నత్రజని వేసుకొని ఆ తర్వాత బోధనాగలు నడిపించుకున్నట్లయితే మనకు ఆ ఎరువులు సరిగ్గా సమర్థవంతంగా తీసుకోవడమే కాకుండా మనకు మొక్క కింద పడిపోకుండా ఉండటానికి కూడా మట్టి ఎగదోయబడుతుంది. కాబట్టి అంతర్కృషి కూడా వీలైనప్పుడు చేసుకోవడం చాలా మంచిది.